నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ ఫాతిమా. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు.
చెల్లారెడ్డిపాలెంలోని ఎంజేఆర్ విద్యా నెక్స్ట్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఘనంగా బాలల దినోత్సవం వేడుకలు. విద్యార్థులకు పాఠశాల డైరెక్టర్ ఎన్ ప్రకాశరావు అభినందనలు. నందిరాజ్ తోట శివాలయంలో కార్తీక మాస సందర్భంగా విశేష పూజలు, స్వామికి ప్రత్యేక అలంకరణ. ఆలయ పూజారి చిలుకూరి దుర్గప్రసాద్. బాపట్లలోని బదురుల రూరల్ పాఠశాల ప్రాంగణంలో యథేచ్ఛగా ఇసుక దందా, అధికారుల చర్యలు నామ మాత్రమే అంటున్న గ్రామస్తులు.
సంగారెడ్డి జైల్లో లగచర్ల రైతన్నలను జైల్లో టీఆర్ఎస్ పార్టీ నేతల బృందం ములాఖాత్ కోసం కలిసింది.
T R S party working president Kalvakuntla Taraka Rama Rao, M L C Satyavathi Rathod, M L C Chinta Prabhakar, M L A Anil ములాఖాతున్నారు.
గాజువాక మార్కెట్లో మహిళలు చిరు వ్యాపారాలు నడి రోడ్డు మీద కొట్టుకున్నారు.
మహిళలు ఒకరికొకరు దాడి చేసుకుంటూ ఉండగా మధ్యలో అడ్డుకోబోయిన యువకుడికి కూడా ఇద్దరు వ్యక్తులు పిడుగులు గుద్దారు. ఒకరి దుకాణం పెట్టుకున్న ప్రాంతంలో మరొకరు వచ్చి దుకాణం పెట్టడంతో ఈ వివాదం మొదలైంది.
బాపట్ల జిల్లా చల్లారెడ్డిపాలెం గ్రామంలోని జాతీయ రహదారి సమీపంలోని విద్యా నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఇంటర్నేషనల్ హై స్కూల్లో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి.
కార్యక్రమంలో తొమ్మిదవ తరగతి విద్యార్థులు సింధు, పూర్ణిమ వ్యాఖ్యాతలుగా వ్యవహరించి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంకు ప్రిన్సిపల్ పివి లక్ష్మి అధ్యక్షతన వహించారు. కార్యక్రమంలో విద్యార్థులు చాచా నెహ్రూ పుట్టినరోజు వేడుక యొక్క విశిష్టతను తెలుపుతూ పలు సందేశాలు ఇచ్చారు. పలు గీతాలను ఆలపిస్తూ దృశ్యాలను ప్రదర్శించారు. కార్యక్రమంలో ఇటీవల నిర్వహించిన స్ట్రేంజర్ యాక్టివిటీ వీడియోను విద్యార్థులు పలు సాంస్కృతిక ప్రదర్శన వీడియోలను ప్రదర్శించారు. చిన్నారులను డైరెక్టర్ ఎన్ ప్రకాశ్రావు అభినందించారు.
ఖాన్పూర్లోని నిర్మల్ జిల్లాలో అడవుల్లో పెద్ద పులి సంచారం చేస్తుంది.
పెద్దపులి సంచారంతో నిర్మల్ జిల్లాలోని పరిసర ప్రాంత గ్రామ ప్రజలు భయాందోళనలో ఉన్నారు. అడవి అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
A P of profession excise enforcement Ongole శాఖ ఆదేశాలతో నిజాంపట్నం మండలంలోని దిండి పంచాయతీలో పదవుల గ్రామ పరిసర ప్రాంతాల్లో నాటుసారా కాస్తున్న వారిని పట్టుకున్నారు. నందిరాజ్ తోటలోని శివాలయంలో కార్తీక మాస సందర్భంగా ప్రత్యేక పూజలు జరిగాయి.
అనంతరం స్వామివారికి నవరోత్సవం జరిగింది.
కార్తీక పౌర్ణమి సందర్భంగా పేరాల శివాలయంలో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి పునుగు రామలింగేశ్వర స్వామికి విశేషాలు జరిగాయని ఆలయ అర్చకులు కారంచేటి నాగేష్ కుమార్ తెలిపారు.
పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారని ఆయన తెలిపారు.
మామృతాత్ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష
తత్పుత్రం
ద్వారాణి ఈశ్వరీకం సర్వభూతానాం తామివోపహయే శ్రియం శ్రీగంధాంధ.
పూర్వయో దేవేభ్యో సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై.
ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు. రుద్రరూపేభ్యః తత్పురుషా విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సమేత మల్లేశ్వర స్వామి దేవతాభ్యో నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
త్వమేవం విద్వా అమృతయావతి
యజమానస్య సకుటుంబానాం క్షేమస్థైర్యవిజభయాైరారోగ్యైశ్వర్యాభిరస్తు. గంగా బ్రహ్మ సమేత మల్లేశ్వర స్వామి దేవతానుగ్రహ యోగ్యత ద్వారా శీఘ్రమే సకల కార్య అనుగ్రహ యోగ్యత వృద్ధిరస్తు.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాకరం బ్రహ్మణో బ్రహ్మ శివోభి అస్తు సదాశివం గంగాప్రవదానం పాదం జయేశ్వరస్వామి నమస్కారం సమర్పయామి.
కార్తీక మాస పౌర్ణమి తిథి శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ యజమానస్య సకుటుంబానాం శీఘ్రమే మనోభీష్టవృద్ధిరస్తు.
ఓం గంగాయ నమః, సర్వాంగాయ నమః.
తథాస్తు. గంగా బ్రహ్మ సమేత మల్లేశ్వర స్వామి వారి. నువ్వు పడకుండా ఎట్లా?
బాపట్లలోని అక్షర విద్యా భవన్లో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి డైరెక్టర్ కె శ్రీనివాసరాజు అధ్యక్షత వహించారు.
ప్రిన్సిపల్ రత్నమాల కార్యక్రమాలను పర్యవేక్షించారు. చిన్నారులు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ అలరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అబ్జర్వేషన్ సైకాలజిస్ట్ పిన్నిబోయిన శ్రీమన్నారాయణ హాజరయ్యారు. విద్యార్థులలో సాంస్కృతిక కార్యక్రమాలతో పాఠశాల ప్రాంగణమంతా సందడి చేసింది.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి గత పరిపాలనలో ముఖ్యమంత్రి కేసీఆర్ పరిపాలన విధానాన్ని విమర్శించారు.
పదేళ్లల్లా ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ నేను అడుగుతున్నా, ఎప్పుడైనా గత ముఖ్యమంత్రిని మీరు చూసిండ్రా? చూసిండ్రా? ఎప్పుడైనా కలిసిండ్రా? మీ మంత్రి అన్న మీ దగ్గరకు వచ్చిండ్రా? ఎన్నడన్నా మిమ్మల్ని హైదరాబాద్ తెచ్చిండ్రా? ఎల్బీ స్టేడియంకి వచ్చిండ్రా? మీ మంత్రులను కలిసిండ్రా? మీ అధికారులను కలిసిండ్రా? ఎన్నడన్నా మీరు ఏం తింటున్నారు, ఎట్లున్నారని అడిగిండ్రా? ఆనాటి ముఖ్యమంత్రి గారి మనవడు పెంచుకున్న కుక్క పిల్ల చచ్చిపోతే డాక్టర్లను జైలు వేసిండ్రు. కానీ మీ గురుకులాలలో పిల్లలు చచ్చిపోతే మాసాయిపల్లిలో బడికి వేస్తున్న బస్సు రైలు గుద్దుకొని ముప్పై మంది చచ్చిపోతే కనీసం కన్నీళ్లు కూడా కార్చలేదు ఆనాటి ముఖ్యమంత్రి. ఆ రోజు నుంచి ఈనాడు స్వయంగా మీరు మీరెన్నుకున్న ప్రజా ప్రభుత్వంలో మీ రేవంత్ అన్నను డైరెక్ట్ గా చెయ్యి కలిపి మీ అన్నగా మీరు కలిసి రాలేదా? మీ మధ్యలోకి ఇట్లా నడుచుకుంటూ వచ్చి మీ మీ రేవంత్ అన్న మీతో చెయ్యి కలిపిందా లేదా? ఎందుకు ఈ అవకాశం వచ్చిందంటే మీ తల్లిదండ్రులను మీరు ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఒత్తిడి తెచ్చి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి వీళ్ళందరూ మేమందరం మీ దగ్గరకు వచ్చాం.
బాపట్ల ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో ఏర్పాటు చేసిన డిఎస్సి ఉచిత శిక్షణ కేంద్రాన్ని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి ప్రారంభించారు.
పెద్దలు Bapatla urban development authority chairman గారు ప్రోగ్రామ్ ని ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించిన వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరంతా ఉద్యోగార్థులై ఇక్కడికి కోచింగ్ కోసం విచ్చేసిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకు ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం స్థాపించిన కొద్ది కాలంలోనే, అంటే కేవలం నాలుగు నెలల్లోనే మీ అందరికీ కూడా ఫ్రీ కోచింగ్ ని ఏర్పాటు చేసేటువంటి విషయానికి కావలసినటువంటి బడ్జెటరీ సపోర్టు, విధి విధానాలు అన్నింటినీ రూపొందించి చేయడం జరిగింది. వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఈరోజు స్టేట్ ప్రోగ్రామ్ గుంటూరు డిస్ట్రిక్ట్ లో బీసీ వెల్ఫేర్ మినిస్టర్ శ్రీమతి సవిత గారి ఆధ్వర్యంలో జరుగుతా ఉంది. మనము ఈ డిఎస్సి ద్వారా చూసుకున్నట్టయితే సుమారుగా దగ్గర దగ్గర పదిహేడు వేల పోస్టులకి మెగా డిఎస్సి ఇవ్వబోతా ఉన్నారు. మరి ఈ మెగా డిఎస్సిలో ఆన్ అండ్ యావరేజ్ గా మనం ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ప్రతి జిల్లాకి ఎన్ని పోస్టులు వస్తాయి అనేది మనం లెక్కేస్తే, అంటే ఖచ్చితంగా జిల్లాకే మనకి జిల్లాలో ఉన్న వేకెన్సీస్ ని బట్టి లెక్కేసుకున్నప్పుడు సుమారుగా ఏడు వందల పోస్టుల వరకు కూడా మన జిల్లాలో భర్తీ అయ్యేదానికి అవకాశం ఉంది. మరి ఈ రోజు మనం చూసుకున్నట్టయితే నేను రాజా డిబోరా గారు చెప్పినట్టు నలభై ఐదు మంది ఆస్పిరెంట్స్ ఈ రోజు హాజరయ్యారు. మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరందరూ కూడా ఏదైతే ఉద్యోగాల కోసం నిరుద్యోగులుగా ఉండి చదువుకుంటూ వేరే వేరే కాంపిటీషన్ ఎగ్జామ్స్ లో ఉన్నారో అలాంటి పిల్లలందరికీ మీ సహచరులకి కూడా మీరు చెప్పి ఇక్కడ ఫ్రీ కోచింగ్ ఇన్స్టిట్యూట్ అనేది ప్రభుత్వ ఆధ్వర్యంలో పెట్టారు. ఒక మంచి ఫెమిలియర్ ఫ్యాకల్టీతో క్లాసులు చెప్పిస్తారు. సో ఇదంతా కూడా ఒక డిసిప్లైన్ మేనర్ లో జరుగుతుంది అని చెప్పి వాళ్ళని కూడా మోటివేట్ చేసి మీరు తీసుకొని రావాలని. అదే విధంగా జిల్లా అధికారులు రాజేష్ బాబు, రాజా డిబోరా, అట్లానే ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి ఆఫీసర్స్, ఈ మూడు కేటగిరీల్లో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఈబీసీలు, ఈ కేటగిరీ అన్నింటిలో కూడా చూసుకున్నట్టయితే మనకు జిల్లాలో రెండు వందల ఇరవై మందికి కోచింగ్ ఇవ్వడానికి మనకు బడ్జెటరీ సపోర్ట్ కానీ మౌలిక సదుపాయాలు కానీ మనం టూ హండ్రెడ్ ట్వంటీ పీపుల్ కి మనం చేసుకుంటున్నాము. మరి ఈరోజు చూస్తే మనం కేవలం నలభై ఐదు మందితోనే ప్రారంభిస్తున్నాం. ఇది ఒక మంచి బిగినింగ్ అయినప్పటికీ కూడా ఇంకా మనకి ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ ని ఫిలప్ చేసే విధంగా జిల్లా అధికారులు ఇక్కడికి వచ్చేసినటువంటి మీరు కూడా సపోర్ట్ చేసి ఇంకా పిల్లల్ని మోటివేట్ చేసి తీసుకొని వచ్చి వాళ్ళందరూ కూడా ఉద్యోగార్థులు ఉద్యోగాన్ని సంపాదించి రాబోయే నలభై సంవత్సరాలు వాళ్ళ ఫ్యామిలీకి అండదండగా ఒక పిల్లర్ లాగా నిలబడాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మాల్ ప్రాక్టీస్ కానీ ఏమీ ఉండవు. రాను రాను ప్రజాస్వామ్య వ్యవస్థలో పోటీ పరీక్షలు అనేవి ఎంతగా ఎన్రిచ్ అయినాయి అని అంటే పూర్తి స్థాయిలో మెరిట్ కి ప్రాధాన్యం ఇస్తూ పకడ్బందీగా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఏమీ చేయకుండా నిర్లక్ష్యంగా పని చేయకుండా నిర్లక్ష్యంగా ఉన్నోళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు కానీ పూర్తి స్థాయిలో కష్టపడే వాళ్ళకి ఏ ప్రాబ్లం రాదు, ఏ సమస్య రాదు. మీరు అనుకున్న లక్ష్యాన్ని తప్పకుండా మీరు చేరుకోగలుగుతారు. ఆ విధంగా మీరు మీ లక్ష్యాన్ని సాధించిన తర్వాత ఆత్మవిశ్వాసంతో మీ కుటుంబానికి రాబోయే నలభై సంవత్సరాలు అండగా నిలబడతారు. ఒక జనరేషన్ లో ఎవరైనా ఒక మంచి ప్లాట్ఫామ్ లోకి ఎదిగినప్పుడు ఆ తదుపరి జనరేషన్స్ అన్నిటికీ కూడా వాళ్ళు ఒక టార్చ్ బేరర్ లాగా ముందుకు ఉండి మిగతా జనరేషన్స్ అన్ని కూడా చాలా ముందుకు వెళ్ళిపోయే అవకాశం మనం ఉంటుంది. కనుక ముందుకు వచ్చి సాధించినట్టయితే రాబోయే తరాలన్నిటికీ కూడా మీరు ఫ్లారిష్ చేసేదానికి మీకు అవకాశం వస్తుంది. మీ అందరికీ మీరు అందరూ ఉద్యోగ ఇప్పుడు వచ్చినటువంటి అందరూ కూడా ఉద్యోగం సాధించాలని, మీరు స్థిరపడాలని చెప్పి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాపట్ల జిల్లాలోని వెస్ట్ బాపట్ల వైఎస్ఆర్ నగర్ లో ఉపాధి హామీ పథకం కింద జరగనున్న సీసీ రోడ్లను బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి పరిశీలించారు.
ఎక్కడికి వెళ్తుంది రోడ్డు? మీరు ఈపీఆర్ ఎంపీ వైఎస్ఆర్ కాలనీ ఎక్కడ ఉంది?
ఇది అది దారు మొత్తానికి.
ఇది ఇంటర్నల్ రోడ్స్, ఇది లేదు. మట్టి ఉండిందా? మట్టి రోడ్డు. ఇది మరి గోడలు ఎప్పుడో మనము ఎన్ని అడుగులు వేస్తున్నా వేస్తాం ఈ రోడ్డు?
కార్తీక పౌర్ణమి సందర్భంగా సూర్యలంక సముద్ర తీరంలో బాపట్ల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అల్పాహార భోజనశాలలో భక్తులు పెద్ద సంఖ్యలో అల్పాహార విందును స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు, సినీ నటుడు నారా రోహిత్ తండ్రి నారా రామ్మూర్తి నాయుడు కన్నుమూశారు. వీధి కుక్కల సమస్య ఎక్కువైపోతుందని అసెంబ్లీ సమావేశాల్లో గల్లా మాధవి ప్రస్తావించారు.
గల్లా మాధవ్ గారు
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మీ ముందుకి వీధి కుక్కల సమస్యను ముందుకు తీసుకురాదలుచుకున్నాను అధ్యక్ష. అత్యంత చిన్నదిగా కనిపిస్తున్న జటిలమైన సమస్య అధ్యక్ష ఇది. చీకటి పడితే తమ తమ ఇళ్లకు ప్రశాంతంగా వెళ్ళలేని పరి పరిస్థితి అధ్యక్ష. వీధికి పదిహేను నుంచి ఇరవై కుక్కల దాకా ప్రజల్ని భయాందోళనకి గురి చేస్తూ పసిపిల్లల ప్రాణాలు సైతం కబలిస్తున్నాయి అధ్యక్ష. అదేవిధంగా ప్రతినిత్యం కూడా ఉదయం పారిశుద్ధ కార్యక్రమాలు కార్మికులకు కూడా అత్యంత సవాలుగా మారుతున్నాయి అధ్యక్ష ఈ వీధి కుక్కలు. అధ్యక్ష, వీధి సింహాలుగా మనుషులకు అత్యంత సన్నిహితమైన జంతువులుగా పరిగణించబడే ఈ కుక్కలు ఈ రోజు క్రూర మృగాలుగా మారిపోతున్న పరిస్థితి అధ్యక్ష. అయితే వీటి సంరక్షణ కోసం ఇటు ఎన్జిఓలు, సొసైటీలు పనిచేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో వాటి పరిరక్షణ చేయలేని పరిస్థితుల్లో ఇవి ప్రజలకు ఒక సవాలుగా మారిపోయాయి అధ్యక్ష. కాబట్టి ఇటు స్థానిక ప్రజలు, మున్సిపల్ కార్పొరేషన్ వారు, అదేవిధంగా స్థానిక ప్రతినిధులు భాగస్వాములుగా అయ్యి ఒక పటిష్టమైన పాలసీని తీసుకొచ్చి ఈ సమస్యలకి పరిష్కారం తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. ఇది ఒక నా యొక్క నియోజకవర్గం కాదు అధ్యక్ష, యావత్ రాష్ట్రంలో కూడా, అదే భారతదేశంలో కూడా ఈ యొక్క సమస్య చాలా జటిలమైంది అధ్యక్ష. కాబట్టి మనం తీసుకునే ఈ నిర్ణయము యావత్ భారతదేశానికి కూడా ఒక ప్రామాణికంగా ఉంటుంది అధ్యక్ష.
చినరాజప్ప గారు.
భగవాన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.